కల్తీసారా ఘటన తమిళనాడుని కుదిపేస్తోంది. సారా ఇష్యూపై రాజకీయ దుమారం రేగుతోంది. తమిళనాడు అసెంబ్లీలో గందరగోళం నెలకొంది. అనుకున్నట్లుగానే కల్తీ సారా ఘటనపై అసెంబ్లీలో విపక్షాలు ఆందోళన చేపట్టాయి. డీఎంకే ఆధ్వర్యంలో సారా విక్రయిస్తున్నారని ఆరోపణలు చేశాయి. మృతులకు అసెంబ్లీలో సంతాప తీర్మానం చేశారు. అసెంబ్లీని రేపటికి వాయిదా వేశారు. మరోవైపు కల్తీ సారాపై తమిళనాడు ప్రభుత్వం సీరియస్ అయింది. సీఎం స్టాలిన్ అధ్యక్షతన ఉన్నత స్థాయి సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సమావేశానికి ఆరోగ్య శాఖ మంత్రి సుబ్రహ్మణ్యన్, డీజీపీలు హాజరయ్యారు. ఇప్పటికే ఈ కల్తీ సారా ఘటనలో 35 మంది మరణించారు. ఘటనపై సిఐడి విచారణ మొదలైంది. సిఐడి అధికారిని గోమతి నేతృత్వంలో 5 బృందాలు ఏర్పాటు చేశారు. ఇప్పటికే ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. అందుకే పరారీలో ఉన్న కీలక నిందితుడు చిన్నదురై కోసం గాలిస్తున్నారు. ఈ కల్తీ సారా ఘటనపై స్పందించారు నటుడు విజయ్. ఘటనకు సీఎం స్టాలిన్ బాధ్యత వహించాలన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యమే ఘటనకు కారణమంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు. కల్తీ సారా ఘటనని తమిళనాడు ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ఇప్పటికే సారా అమ్మే వాళ్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి 200 లీటర్ల కల్తీ సారా సీజ్ చేశారు. దాన్ని ల్యాబ్కి పంపించి పరీక్షలు చేస్తే అందులో మిథనాల్ కలిపినట్లు ప్రాథమికంగా గుర్తించారు. దీన్నే ప్యాక్ చేసి అమ్ముతున్నారు. కల్తీ సారా ఇష్యూపై రాజకీయంగా దుమారం రేగుతోంది. మా ప్రతినిధి మురళి తమిళనాడు నుంచి మరింత సమాచారం అందిస్తారు లైవ్లో. మురళి, ప్రభుత్వం ఇప్పటికిప్పుడు వెంటనే యాక్షన్ ఏం మొదలుపెట్టింది అండ్ విపక్షాలు ఏం డిమాండ్ చేస్తున్నాయి?
అంటే ప్రభుత్వం నిన్ననే ఈ ఘటనపై స్పందించింది. జిల్లా కలెక్టర్ను బదిలీ చేసింది, ఎస్పీని సస్పెండ్ చేసింది. దీనికోసం సిఐడి విచారణ కూడా మొదలుపెట్టింది. అయితే గోమతి అనేటువంటి సిఐడి చీఫ్ ఆధ్వర్యంలో 5 బృందాలు ఇప్పటికే ఏర్పాటు చేశారు. ఈ బృందాలన్నీ కూడా ఎవరైతే కారకులు ఉన్నారో వారందరినీ కూడా అరెస్ట్ చేసేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టాయి. ఇప్పటికే ముగ్గురిని, దీనిలో భాగస్వాములుగా ఉన్నటువంటి ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. అయితే దీన్ని లీడ్ చేస్తున్నటువంటి చిన్నదొరై మాత్రం ఎప్పుడైతే ఈ విషయం బయటకు వచ్చిందో అప్పుడే పరారయ్యారు. అతని కోసం ప్రత్యేక బృందాలు గాలిస్తూ ఉన్నాయి. అతను అదుపులోకి తీసుకునేందుకు ఒకవైపు ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరోవైపు అసెంబ్లీ మొదలైంది. ఇవాళ నుంచి అసెంబ్లీ మొదలు కావాల్సి ఉంది ముందుగా అనుకున్నటువంటి షెడ్యూల్ ప్రకారం. అయితే మొదలైన వెంటనే ఈ మృతులకు సంబంధించి సంతాప తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. సంతాప తీర్మానం ప్రవేశపెట్టిన వెంటనే కూడా విపక్ష సభ్యులు, ముఖ్యంగా ప్రతిపక్ష ఏడీఎంకే సభ్యులు దీనిపై చర్చకు వాళ్ళందరూ కూడా చర్చకు డిమాండ్ చేశారు. అయితే చర్చకు డిమాండ్ చేసినటువంటి సమయంలోనే సభను వాయిదా వేస్తూ స్పీకర్ నిర్ణయం తీసుకున్నారు. రేపు మళ్ళీ కూడా సభ ప్రారంభమవుతుందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అప్పటికే ఏడీఎంకే సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేశారు. దీనికి పూర్తిగా కూడా సీఎం స్టాలిన్ అలాగే డిఎంకే ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి, దీనికి నైతిక బాధ్యత తీసుకుని రాజీనామా చేయాలని కూడా డిమాండ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళ డిమాండ్ అటు ఉండగానే అందరూ కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితిని అక్కడ చూసాం. అయితే సభ వాయిదా పడ్డ వెంటనే కూడా ఉన్నత స్థాయి సమీక్ష అనేది ప్రారంభమైంది. డిప్యూటీ అక్కడ ఉన్నటువంటి డీజీపీతో పాటు ఉన్నతాధికారులు అలాగే ఆరోగ్య శాఖ మంత్రి సుబ్రహ్మణ్యన్ వీళ్ళందరూ కూడా హాజరయ్యారు. సో ఇమీడియట్గా ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వారందరికీ కూడా చికిత్స అందించాలి, వారి ప్రాణాలు కాపాడమే ముందున్నటువంటి లక్ష్యం. ఆ తర్వాత ఎవరైతే దీని కారకులు ఉన్నారో వారిపై చర్యలు తీసుకోవాలి. మొత్తం ఈ మాఫియా కొన్నేళ్లుగా జరుగుతోంది. అయితే మృతుల సంఖ్య పెరిగిన తర్వాత ఇంత స్థాయిలో మృతుల విషయం ఘటన బయటకు వచ్చిన తర్వాత మాత్రమే దీని తీవ్రత అనేది ప్రభుత్వం దృష్టి వరకు కూడా వచ్చింది. సో గతంలో ఇది స్థానికంగా వివాదం ఉన్నప్పటికీ కూడాను ఈ స్థాయిలో ఎప్పుడూ కూడా ఈ బయటకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇకపై దీన్ని పూర్తి స్థాయిలో కంట్రోల్ చేస్తామని సీఎం స్టాలిన్ ఇప్పటికే చెప్పారు. దీనికోసం విచారణ బృందం ఏర్పాటు చేశారు. ఈ చర్చలో కూడా అసలు ఎందుకు ఈ స్థాయిలో ప్రాణ నష్టం జరిగింది, గతంలో చిన్న చిన్న ఇన్సిడెంట్లు జరిగినప్పుడు ఎందుకు అధికారులు చర్యలు తీసుకోలేదన్నటువంటి విషయాన్ని ఆయన అధికారులను ప్రశ్నించారు. అయితే స్థానికంగా ఈ కల్తీ సారాకు సంబంధించి మాత్రం డిఎంకే నేతల హస్తం కూడా ఉన్నట్టు స్థానికంగా ఈ విషయం ఇప్పటికే బయటకు వచ్చింది. సో గతంలో కూడా అన్నా డిఎంకే నేతల పాత్ర కూడా ఇందులో ఉన్నప్పటికీ ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ నేతల అండదండలతోనే చిన్నదొరై కావచ్చు మరికొందరు ఈ కల్తీ సారా విక్రయాలు అనేటివి జరుపుతూ ఉన్నారు. విల్లుపురం కేంద్రంగా తయారీ అనేది జరుగుతుంది.
Okay,
మొత్తం ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి 4 జిల్లాలకు ఇక్కడి నుంచి సరఫరా జరుగుతుంది. నిన్న జరిగినటువంటి ఈ కల్తీ మద్యం ఆ విక్రయాల కారణంగానే వాళ్ళందరూ కూడా మృత్యువాత పడ్డారు. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇంకా 25 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్టు వైద్యులు చెబుతూ ఉన్నారు.
right, okay Murali.